వీడియోలోకి వెళ్ళే ముందు బ్రదర్ siraj గారి మీద నా అభిప్రాయం చెప్పాలనుకుంటున్నాను. అయితే ఒక్కసారి ఈ వీడియోని చూడండి.
సో దేవుడికి పేరు లేదనేది నేను తీసుకోవచ్చా మీ సైడ్ నుంచి సబ్మిషన్?
దేవునికి పేరు లేదు, దేవునికి పిలుపులు మాత్రమే ఉన్నాయి.
ఓకే.
క్లియర్.
సో ఇప్పుడు కొంత మీకు ఇబ్బందికర విషయం ఏంటంటే, నా ఇంటర్వ్యూకి వచ్చి ఆల్రెడీ ఒక అతను ఇబ్బంది పడ్డాడు.
ఎవరు ఇబ్బంది పడ్డారు?
బ్రదర్ siraj గారు సేమ్ దాని మీద కాంట్రడిక్షన్. కారణం ఏంటి అని అంటే, మీరు ఆ ఇంటర్వ్యూలోకి వెళ్ళి ఫలానా అతని దగ్గర అల్లా దేవుడు అని చెప్పండి మీరు అనేదే వాళ్ళ వాదన. ఇక వేరే పేరు లేదు, మా దేవుడికి అల్లా అనేదే పేరు అనేది వాదన.
అది వాళ్ళ మూర్ఖత్వం అంటారు. అది వాళ్ళ మూర్ఖత్వం అంటారు. అది వాళ్ళ మూర్ఖత్వం అంటారు.
గ్రంథాన్ని చదివారు కాబట్టి మీరు ఈ మాత్రం మాట్లాడడానికి.
విన్నారు కదండి. మరి shafi గారు మూర్ఖులు అని ఎవరు మాట్లాడుతున్నారు తెలుసా? కొంతమంది ముస్లింలను ఆయన మూర్ఖులు అంటున్నారు. కారణం ఉంది, ఆయన ఉత్తిగా అనలేదు, కారణం ఉంది. ఏంటి ఆ కారణం అంటే, siraj గారు ఈ ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు మహేంద్ర గారితో ఇంటర్వ్యూ జరిగినప్పుడు మరి అల్లాకి మరొక పేరు లేదు, ఇంకా అదే అల్టిమేట్, ఇంకా అల్లానే మీరు బల్లగుద్ది చెప్పవలసిందే అని siraj గారిని చాలా ఇబ్బంది పెట్టారంట. అందువలన మరి ఆ యొక్క ఇంటర్వ్యూలో మరి చాలా ఎడిటింగ్లు జరిగి ఉన్నాయి అండ్ చాలా కూడా కటింగ్లు ట్రిమ్లు ఇవన్నీ జరిగాయి. అది shafi గారితో ఇంటర్వ్యూలో జరిగేటప్పుడు మహేంద్ర గారు చెప్తారు ముందే, నేను ఇంకా ఎటువంటి ట్రిమ్లు కానీ ఇవన్నీ కానీ నేను ఏం చేయలేనండి, ఇప్పటికి నేను చాలా చేశాను అని చెప్పేసి ఆయన చెప్పారు. అంటే ఇక్కడ shafi గారు అవేమీ అవసరం లేదు, మీరేమి కటింగ్లు చేయాల్సిన అవసరం లేదు, ఎడిటింగ్లు చేయాల్సిన అవసరం లేదని కూడా shafi గారు క్లియర్ చెప్పారు. అయితే ఇక్కడ siraj గురించి నేను ఏం మాట్లాడుతున్నానంటే, ఇప్పుడు ఈ siraj బ్రదరు కన్వర్ట్ అని చెప్పేసి నేను విన్నాను. ముస్లిం సహోదరులు బయట ఎవరైనా సరే మీరు సత్యము నేను ఒప్పుకుంటున్నాను అంటే వాళ్ళ దృష్టిలో సత్యం, నేను మరి అల్లాని దేవుడిగా ఒప్పుకుంటున్నాను, మహమ్మద్ గారు మరి ఆయన చిట్ట చివరి ప్రవక్తని నేను ఒప్పుకుంటున్నాను అని వారు సున్నతి జరిగించినా సరే వారు నిజమైన ముస్లిమ్స్ లాగా ధైర్యముగా ఉండలేరు. siraj గారి మీద చాలా ఒత్తిడి ఎక్కువైపోయింది. అంటే మీ యొక్క కమ్యూనిటీలో, మీ ఇస్లాం కమ్యూనిటీలో మీ వాళ్లతోనే మీరు ఇటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. మరలా మీరు వచ్చి క్రీస్తుని గురించి మాట్లాడుతున్నారా siraj గారు? మీరు వచ్చి క్రైస్తవ్యం గురించి మాట్లాడుతున్నారా? ఎంత అపహాస్యంగా ఉంటది. క్రైస్తవ్యంలో యేసుక్రీస్తు వారిని ఎవరైతే సొంత రక్షకునిగా అంగీకరిస్తున్నారో, సత్య దేవుని గురించిన సంపూర్ణమైన జ్ఞానము, వివేకం అన్నీ కూడా యేసుక్రీస్తు వారు అనుగ్రహిస్తారు. ఏ మనుష్యుడికి, పోపుకైనా సరే, వాళ్ళ తాతకైనా సరే, ఎవరికైనా సరే భయపడవలసిన అవసరమే లేదు. ఎంతమంది ప్రలోభ పెట్టినా, అంటే వారి మీద సత్యమును గూర్చి ప్రకటించే వారి మీద ఎంతమంది మేము పుట్టు క్రైస్తవులు, మేము క్రైస్తవులకు పుట్టాం కాబట్టి మేము పుట్టు క్రైస్తవులు అని చెప్పేసి ఎంతమంది ప్రయత్నం చేసినా సరే వారిని ఇబ్బంది పెట్టడానికి ఎవరికి భయపడడు. ఎందుకంటే అది క్రీస్తు వలన మరి దేవుని గూర్చిన జ్ఞానము కాబట్టి ఏ మనుష్యుడికి కూడా భయపడడు క్రైస్తవుడు అనేవాడు. రైట్. siraj అనే యొక్క ఇస్లాం సహోదరుడు, ఇతను మాట్లాడిన మాటలను బట్టి కొన్ని ప్రశ్నలు ఉన్నాయి ఇందులో. ఈ ప్రశ్నల్ని ఒకసారి మనము కూడా పరిశీలన చెయ్యాలి. క్రైస్తవ సమాజమా, అదేవిధంగా ఇస్లాం సహోదరి సహోదరులారా, ఒకసారి మీరు వినండి. siraj గారు ఏం మాట్లాడుతున్నారో వినండి, నేను మాట్లాడేది కూడా వినండి, ఓకేనా? తద్వారా వాస్తవాలను మీరు పరిశీలన చేయండి, అన్ని విధాలుగా పరిశీలన చేయండి. నాకు ఇస్లాం విషయంలో మీ quran కానీ లేదంటే ఇస్లాం యొక్క విశ్వాసాల గురించి కానీ అపహాస్యంగా మాట్లాడటము, లేదంటే వక్రీకరించి మాట్లాడటము, లేదంటే మిమ్మల్ని బాధ పెట్టే విధంగా మాట్లాడటం అనేది నాకు అస్సలు ఇష్టం లేదు. ఎందుకంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు దేవుని యొక్క ప్రేమ ఏ విధంగా ఉంటది అనేది ఆయన స్వయంగా ఈ భూమికి వచ్చిన తర్వాత ఆయన కనుబరిచారు. అదే మరి క్రీస్తుని అనుసరించే వారందరూ కూడా దానికి మరి లోబడి ఉంటారు, ఆ విధంగా క్రీస్తు ప్రేమను కలిగి ఉంటారు. కాబట్టి నాకు ఎటువంటి కూడా మిమ్మల్ని బాధ పెట్టే ఉద్దేశాలు అస్సలు లేవు. కాబట్టి ఒకసారి మీరు చూడండి, మీ సహోదరులు మాట్లాడే మాటలు మీరు ఒకసారి గమనించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రైట్.
ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క పేరు quran లో కేవలం 5 సార్లు మాత్రమే వచ్చింది. ఈసా అలైహిస్సలాం అంటే యేసుక్రీస్తు వారి పేరు 25 సార్లు వచ్చింది. అలాంటప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు గొప్పనా లేక యేసుక్రీస్తు వారు గొప్పనా అని క్రైస్తవ సోదరులు ఈ ప్రశ్న అడుగుతున్నారు. ఎవరి
నెంబర్ 1, క్రైస్తవ సహోదరులు ఈ ప్రశ్న అడుగుతున్నారు అని మరి siraj గారు చెప్తున్నారు. siraj గారు, నేను మీకు ప్రేమపూర్వకంగా చెప్పేది ఏంటంటే, ఈ వీడియో మీ వరకు వచ్చిద్దో లేదో నాకు తెలియదు, కానీ ఒకవేళ ముస్లిం సహోదరులు కనుక ఎవరైనా చూస్తే దయచేసి ఈ వీడియోని siraj గారికి చెప్పండి చూడమని. siraj గారు, ముస్లింలు ఏదన్నా మిమ్మల్ని ప్రశ్నిస్తే ముస్లింలు జవాబు చెప్పండి, ముస్లిం సహోదరులు అడుగుతున్నారని చెప్పి చెప్పండి, తప్పులేదు. కానీ క్రైస్తవ సహోదరులు ఇలా ప్రశ్నిస్తున్నారు అని చెప్పి మీరు అబద్ధం ఆడుతున్నారు నేను అనుకుంటున్నాను. ఒకవేళ గనక మీరు నమ్మే విశ్వాసాన్ని బట్టి దేవుడు గనక మీరు గనక భయపడినట్లయితే అబద్ధపు మాటలు మాట్లాడద్దు. మీ అంతటికి మీరే ఒక చిన్న అవకాశం దొరికితే దాన్ని పెద్దగా క్రియేట్ చేసి మాట్లాడవద్దు. నిజంగా క్రైస్తవులు గనక మిమ్మల్ని గనక ప్రశ్నించినట్టయితే, ఈ ప్రశ్న గనక మిమ్మల్ని గనక అడిగినట్టయితే వారు చాలా అజ్ఞానులు, బుద్ధి లేని వారు అవుతారు. ఎందుకు అంటే ఈ ప్రశ్న వాళ్ళు ఎవరూ కూడా అడగలేదన్న విషయం కూడా అర్థమవుతుంది. quran చదివి అల్లా అనే పదము ఎన్నిసార్లు ఉంది, లేదంటే యేసుని గురించి ఆయన యొక్క పేరు ఎన్నిసార్లు ఉంది, లేదంటే మహమ్మద్ గారి గురించి వారి యొక్క పేరు ఎన్నిసార్లు ఉంది అని లెక్కలు వేసే అంత జ్ఞానము ఉన్నవాడు ఇలాంటి పిచ్చి ప్రశ్న వెయ్యడు. సహోదరులారా గమనించండి, ఇది ఒక పిచ్చి ప్రశ్న. నిజంగా ఏ క్రైస్తవుడు కూడా ఇలా గనక చదివి గనక లెక్కలు గనక చూసినట్టయితే ఇలాంటివి అడగనే అడగడు. ఎందుకంటే ఎవరి పేరు ఎక్కువగా ఉచ్చరింపబడుతుందో వారు గొప్పవారు అనుకునేవాడు బుద్ధిహీనుడు. కాబట్టి siraj గారు ఇటువంటి డ్రామాలు దయచేసి ఆడొద్దు. లేదు నిజమే బ్రదర్ అని మీరు అంటారా? ఒక చిన్న పని చేయండి. అయితే నిజంగా గనక ఎవరన్నా సరే ఇటువంటి లెక్కలు అడిగితే క్రైస్తవులు అని చెప్పేసి మీరు అంటున్నారు కదా, నా పేరు bharat prakshal, నా కాంటాక్ట్ నంబర్ మీకు వీడియోలో కనిపిస్తుంది. దయచేసి నా నంబర్ వారికి ఇవ్వండి. అయ్యా పలానా పాస్టర్ గారు ఉన్నారు, లేదంటే పలానా సోదరుడు ఉన్నాడు, మరి మీ యొక్క ప్రశ్నలు ఇస్లాం గురించి ఇలాగే గొప్ప అది అది అని అడుగుతున్నారు కదా, ఇటువంటి సందేహాలు ఏమన్నా ఉంటే ముందు మీ పాస్టర్ గారితో మాట్లాడుకోండి, తద్వారా తర్వాత నన్ను ప్రశ్నించండి కావాలంటే అని చెప్పేసి మీరు చెప్పండి. లేదు అంటే మిమ్మల్ని ఎవరు ప్రశ్నిస్తున్నారు, వారి యొక్క కాంటాక్ట్ నంబర్ వారి యొక్క ఫోటోతో సహా మీరు చూపించండి. ఫోటో చూపించకుండా వారి కాంటాక్ట్ నంబర్ మీ దగ్గర లేకుండా మాట్లాడుతున్నారు అంటే వారంతా పిరికివారా? అటువంటి పిరికి వారి గురించి మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నేనైతే దీన్ని మీరు అబద్ధం ఆడుతున్నారో నేను అనుకుంటున్నాను. లేదు మీరు అబద్ధం ఆడడం లేదు అనుకుంటే ఖచ్చితంగా మిమ్మల్ని ప్రశ్నించిన వారు ఎవరో వారి యొక్క కాంటాక్ట్ నంబర్ నాకు ఇస్తే నేను వారితో మాట్లాడతాను. ఎందుకు అంటే మహమ్మద్ గారి పేరు తక్కువ ఉంటే యేసు ప్రభు వారు ఎక్కువ ఉందని చెప్పేసి యేసు ప్రభు వారు గొప్పవారు అయిపోతారు. అసలు యేసు ప్రభు వారితో పోల్చడానికి మహమ్మద్ గారికి అవకాశమే లేదు. యేసుక్రీస్తు వారు దేవుడు అని మేము నమ్ముతున్నాం. ఒక దేవునితో మీ ప్రవక్తను పోల్చవలసిన అవసరం ఏముంది? దేవునికి ప్రవక్త సమానుడా? అసలు ఆయనతో పోల్చడానికి అది కుదరని పని. మేము మహమ్మద్ గారిని అవమానించడం లేదు, ఆయన ఒక ప్రవక్త అని మీరు నమ్ముతున్నారు, సంతోషం, మేము ఆయన గౌరవిస్తున్నాం. కానీ మహమ్మద్ గారు ఒక మనిషి మాత్రమే. యేసుక్రీస్తు వారితో ఈ భూమి మీదే కాదు ఇంకా ఎక్కడా కూడా ఎవరిని కూడా పోల్చడానికి అవకాశమే లేదు. ఆయన సర్వోన్నతుడైన దేవుని కుమారుడు, ఆయన దైవమై ఉన్నాడు. కాబట్టి ఆయనతో ఒక నరుడను లేదంటే ఒక మనిషిని ఎవరిని కూడా పోల్చడానికి వీలు లేదు. ఓకే, పేరు ఎక్కువగా ఉన్నంత మాత్రాన ఆయన గొప్పవాడైపోడు, పేరు తక్కువగా ఉన్నంత మాత్రాన ఆయన తక్కువ కానే కాడు. రైట్, మరి మరొక ప్రశ్న చూద్దామండి.
ఎక్కువ సార్లు ఎవరి పేరు తీసుకోవడం జరిగిందో వారే గొప్ప అనే ఈ లాజిక్ ని తీసుకున్నట్లయితే ఖురాన్లోని ఈసా అలైహిస్సలాం యేసు క్రీస్తు వారి పేరు 25 సార్లు ప్రస్తావించడం జరిగింది. అదే ఖురాన్ గ్రంథంలోని మోషే ప్రవక్త పేరు 136 సార్లు ప్రస్తావించడం జరిగింది. అదే ఖురాన్ గ్రంథంలోని సాతాను శైతానుకు సంబంధించి 88 సార్లు ప్రస్తావించడం జరిగింది. మరి
వాస్తవానికి ఈ లెక్క ఈయనకి తెలుసు, కావాలని ఈయన క్రియేట్ చేసుకొని ఏదో ఒక వీడియో చెయ్యాలి కాబట్టి, కొంత టైం పాస్ చేయాలి కాబట్టి, లేదంటే తన యొక్క ఛానల్ రన్ అవ్వాలి కాబట్టి తన ఉనికిని కంటిన్యూషన్ చేసుకోవడం కోసం siraj గారు మరి ఆడిన డ్రామా ఈ ప్రశ్న అని నేను అనుకుంటున్నానండి. సాతాను పేరుకి మరి ఇంకా ఎక్కువగా ఉంది కదా, ప్రభు వారి పేరు కంటే సాతాను పేరు ఎక్కువగా ఉంది కదా. ఇలాగా యేసుక్రీస్తు వారి యొక్క దైవత్వాన్ని కించపరిచే విధంగా, యేసుక్రీస్తు వారిని ఇండైరెక్ట్ గా అవమానించే విధంగా ఇలాంటి బురిడీలు మాత్రము తప్పు బ్రదర్, చాలా తప్పు. దయచేసి ఇటువంటి డ్రామాలు ఆడమాకండి. Okay right.
యేసు వారు సజీవంగా ఉన్నారు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చనిపోయారు. మరి ఇద్దరిలో ఎవరు గొప్ప అండి అని కొంతమంది క్రైస్తవులు ప్రశ్నిస్తున్నారు. దివ్య యేసు వారు సజీవంగా ఉన్నారు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చనిపోయారు. మరి ఇద్దరిలో ఎవరు గొప్ప అండి అని కొంతమంది క్రైస్తవులు ప్రశ్నిస్తున్నారు. దివ్య
క్రైస్తవులు ప్రశ్నించారని మళ్ళీ చెప్తున్నారు కదా, వాస్తవానికి ఇది క్రైస్తవ ప్రశ్న అని కూడా కాదని, ఇది క్రైస్తవ ప్రశ్న కాదని మనందరికీ కూడా తెలుసు. ఎందుకు తెలుసు అంటే మహమ్మద్ గారు చనిపోయారు, యేసుక్రీస్తు వారు చనిపోలేదు కాబట్టి యేసుక్రీస్తు వారు గొప్పవాడు అని ఏ బుద్ధి కలిగిన క్రైస్తవుడు అనడండి. ఓకే, అనడు. ఎందుకంటే యేసుక్రీస్తు వారు ఈ భువికి ఎలా వచ్చారు, ఆయన చేసిన పని ఏంటి, ఆయన రక్షణ కార్యం ఏంటి, మరలా మరణించి ఎలా పునరుద్ధానుడు అయ్యాడు, ఎలాగ పరలోకానికి వెళ్ళాడు అన్న విషయం అందరికీ తెలుసు. ఆయనకి మహమ్మద్ గారికి అసలు పోల్చడానికి ఎక్కడ అవకాశం ఉందండి? అవకాశం లేదే. పోల్చుటకు అవకాశమే లేదు. ఆయన నరుడు, ఆయన ఒక మనిషి మాత్రమే మహమ్మద్ గారు. యేసుక్రీస్తుతో పోల్చడానికి అసలు ఆయన దైవ కార్యము మహమ్మద్ గారి పనికి పొంతనేంటండి? ఏ బుద్ధి లేని వాడు కూడా కొన్ని కనీసం బుద్ధి లేనివాడు అనుకున్నప్పటికీ వాడికి అర్థమైపోతుంది ఆయన దేవుడై ఉన్నాడు యేసుక్రీస్తు వారు. మహమ్మద్ గారు బతుకున్నారు, యేసుక్రీస్తు వారు మరి మరణించకుండా ఆయన పరలోకానికి వెళ్ళిపోయాడంటే ఇక్కడ ఒక విషయం ఉంది, గమనించండి క్రైస్తవ సహోదరులారా. వీరి యొక్క విశ్వాసం ఏంటి అంటే యేసు ప్రభు వారు మరణించి తిరిగి లేచారు అనేది నమ్మరు. క్రైస్తవులు యేసు ప్రభు వారు మన కొరకు సమస్త మానవాళి కొరకు మరణించి తిరిగి లేచారు అని మనం నమ్మితే, వీరేంటి యేసుక్రీస్తు వారు అసలు మరణించలేదని నమ్ముతారు. కాబట్టి ఏదో ఒక విధంగా యేసుక్రీస్తు వారి గురించి మాట్లాడాలి, యేసుక్రీస్తు వారు గారు ఆయన గురించి ఏదో ఒకటి చెప్పుకోవాలి, పబ్బం గడుపుకోవాలన్న ఉద్దేశమే తప్ప ఏ క్రైస్తవుడు కూడా ఇటువంటి దిక్కుమాలిన ప్రశ్నలు అడగనే అడగడు. అది బుద్ధిహీనమైన ప్రశ్న. యేసు ప్రభు వారితో పోల్చుకోమాకండి బ్రదర్. ఒకవేళ కనుక నిజంగా కనుక ఇటువంటి అజ్ఞానులు కనుక ఉంటే అయ్యా దయచేసి మాలాంటి వాళ్ళకి కాల్ చేయండి. చాలా మంది క్రైస్తవులు ఉన్నారు. క్రైస్తవులకు కాల్ చేయకుండా మీరు ఇలాంటి siraj గారికి కాల్ చేసి మీరు కనుక ఇలా మాట్లాడితే పాపం వాళ్ళు ఇబ్బంది పెట్టినట్టు అవుతుంది కదా. కాబట్టి వారిని ప్రశ్నించకుండా మమ్మల్ని ప్రశ్నించండి. మహమ్మద్ గారు ఆయన చనిపోయాడనో, యేసు ప్రభు వారు గారు చనిపోకుండా పరలోకానికి వెళ్ళిపోయారని చెప్పి కళ్ళబుల్లి మాటలను బట్టి ఇటువంటి కుదరదండి. యేసు ప్రభు వారు చనిపోయి తిరిగి లేచారు అన్నది ప్రాముఖ్యమైన విషయం. కానీ మీరు దాన్ని స్కిప్ చేయడం కోసము, మీరు దాన్ని అబద్ధమని మరి రుద్దడం కోసము మీరు అమాయకులైన ఇస్లాం సహోదరులు మోసగించుకోండి. కావాలంటే సమాజాన్ని మోసం చేయడానికి ప్రయత్నం చేయమాకండి. ఎందుకంటే పాపం ఇస్లాం సహోదరులు గుడ్డిగా నమ్ముతారు మీరు ఏం చెప్పినా సరే. కానీ నేను కూడా హిందూ కన్వర్ట్నేనండి, గుడ్డిగా నమ్మను. ఓకే, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరణించి తిరిగి లేచారు. ఆయన వచ్చిన పని వేరు, మహమ్మద్ గారి పని వేరు. ఆయన పని వేరు, ఈయన పని వేరు. ఆయన దేవుడై ఉన్నప్పుడు, ఈయన మనుషుడై ఉన్నప్పుడు ఈయనకి ఆయనకి పోలికంటారా? తప్పు కదండి siraj గారు. ఇలాంటి బురుడి క్వశ్చన్లు ఎవడన్నా కనుక వేస్తే వాడికి నా నంబర్ ఇవ్వండి, నేను మాట్లాడతాను.
వాస్తవంగా వారు ఆయనని చంపను లేదు, సిలువపై ఎక్కించను లేదు. వమా ఖతలు వమా సలబు, వారు చంపను లేదు మరియు సిలువపైకి ఎక్కించను లేదు. మేము ఆయన్ని సజీవంగా మా వైపునకు ఎత్తుకున్నాము అని దైవ quran లో తెలియజేస్తున్నాడు. అంటే ఈ ఆయతులో ఈసా అలైహిస్సలాం వారు చనిపోలేదు, దైవము ఈసా అలైహిస్సలాం వారిని సజీవంగా పైకి ఎత్తుకున్నాడు అని quran వాక్యం ఉంది. కాబట్టి ఈసా అలైహిస్సలాం వారు మీ quran ప్రకారంగా చనిపోలేదు కదా, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చనిపోయారు. కాబట్టి ఇద్దరు ఎవరు గొప్ప అని కొంతమంది ప్రశ్నిస్తూ ఉంటారు క్రైస్తవ సోదరులు. అంటే
చూసారండి, నేను చెప్పాను కదా, వీరి ఉద్దేశాన్ని ప్రజల మీద రుద్దడం కోసం. అయ్యా siraj గారు, quran లో ఎలా ఉంది అలా ఉందని మీరు నమ్ముకోండి, తప్పులేదు, పర్లేదు. కానీ ఏ గ్రంథము ప్రామాణికమైంది, ఏ గ్రంథము ప్రామాణికము కానిది, ఏ గ్రంథము ఎప్పుడు వచ్చిందో మా అందరికీ తెలుసండి. సహోదరులారా, క్రైస్తవ సహోదరులారా, ఇది మీతోనే మాట్లాడుతున్నాను. ముస్లిం సహోదరులారా, మీరు కూడా ఒకసారి ఆలకించండి. ఎప్పుడో యేసుక్రీస్తు వారు వెళ్ళిపోయిన తర్వాత 500-600 తర్వాత, ఆ యొక్క సంవత్సరాల తర్వాత quran వచ్చినప్పుడు మహమ్మద్ గారి యొక్క అభిప్రాయాన్ని ఆ quran లో పొందుపరిచారనేది వాస్తవం. ఆయన మరణించి తిరిగి లేచాడు సజీవుడుగానే. ఆయన 40 దినములు అనేకులకు కనబడి మరలా తర్వాత ఆయన ఆరోహణం అయ్యాడన్న సంగతి సమస్త ప్రజలకు కూడా అప్పటికే స్ప్రెడ్ అయిపోతుంది. కానీ మహమ్మద్ గారికి అది ఇబ్బందికరంగా అనిపించింది. ఒకవేళ మహమ్మద్ గారు ఆయన దైవత్వాన్ని అంగీకరించలేక ఆ విధంగా quran లో పొందుపరిచారు. దాన్ని మీరు నమ్ముకోండి, మాకు ప్రాబ్లం లేదు. ముందొచ్చిన bible ని మేము నమ్మాలంటారా, తర్వాత వచ్చిన quran ని నమ్మాలంటారా? మీరు నమ్మండి, మిమ్మల్ని నమ్మొద్దని మేము చెప్పడం లేదు. కానీ ఏం మాట్లాడుతున్నారు సార్? మిమ్మల్ని ఎవడండి ఆ గొట్టంగడు అడిగింది? అది కరెక్ట్ కాదండి. మిమ్మల్ని ఎవడన్నా అడిగితే నాకు చెప్పండి, నేను మాట్లాడుతాను. యేసు ప్రభు వారు మరణించలేదు అని చెప్పడం వీరి ఉద్దేశం, siraj గారి ఉద్దేశం. అందుకే ఏదో ఒకటి అటొక ముక్క ఇటొక ముక్క కలుపుకొని క్రియేట్ చేసుకుని ప్రశ్న ఆయనే క్రియేట్ చేసుకుని జవాబు చూడండి ఎలా చెప్తున్నాడు. ఏమి లేదు అక్కడ. ఆ quran లో ఉన్న విషయం ఖచ్చితంగా చెప్పి తీరాలి. యేసు ప్రభు వారు చనిపోలేదు, చనిపోకుండానే దేవుడి దగ్గరికి వెళ్ళిపోయాడు అని చెప్పాలి అన్నది వీరి ఉద్దేశం. దానికి ఒక ప్రశ్న మళ్ళీ, యేసు ప్రభు వారు చనిపోయారు, సిలువ పైకి ఎక్కనూ లేదు. సార్ కాస్త తెలుగు మాట్లాడేటప్పుడు మీరు కన్వర్ట్ అన్నారు, మరి మీరు ఆ తెలుగు ఏంటో నాకు అర్థం కాదు. తెలుగు తప్పులు పోతాయి కామనే, కానీ సిలువ పీకి ఎక్కలేదు అంటున్నారు. పీకి కాదండి, సిలువ పైకి. భ్రమ కలిగించాడంట దేవుడు, ఆ భ్రమలో వాళ్ళు ఉండిపోయారంట. ఇదంతా ఒక ఫ్యాంటసీ టైప్ లో వీళ్ళు మాట్లాడతారండి. యేసు ప్రభు యొక్క మరణము గురించి వచ్చేపటికి ఫ్యాంటసీ స్టైల్లో మాట్లాడతారు. జనాలందరూ పిచ్చోళ్ళు, శిష్యులు పిచ్చోళ్ళు, అందరూ మోసపోయారు, దేవుడు అక్కడ మ్యాజిక్ చేశాడు, మాయ చేశాడు, మంత్రం చేశాడు, కాబట్టి యేసు ప్రభు చనిపోకుండానే చనిపోయారని చెప్పేసి అనేసుకున్నారు. అసలు ఆయన సిలువ మీదకి ఎక్కనే లేదు అని చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. ఓకే, ఈ విషయంలో వీళ్ళు ఫ్యాంటసీని క్రియేట్ చేస్తారు. దయచేసి ఇస్లాం సహోదరులారా, ఒకసారి మీరు bible గ్రంథాన్ని చదవండి. ఒక్కసారైనా చదవండి బ్రదర్స్, ప్లీజ్ సిస్టర్స్, ఒక్కసారైనా మీరు చదవండి. ఇలాంటి కళ్ళబుల్లి మాటలు చెప్పే మాటలు నమ్మవద్దు, మీరు చదవండి. వీళ్ళు వారి యొక్క అరాకొర జ్ఞానంతో వీరి విధంగా ప్రచారం చేస్తున్నారు. మీ అంతటకు మీరే యేసు క్రీస్తు వారి గురించి మీరు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా దేవుడు మీతో మాట్లాడతాడు. ఓకే రైట్, మరొకటి చూద్దామండి.
ఇక్కడ ఈసా అలైహిస్సలాం యేసుక్రీస్తు వారికి దైవం సాధారణ మరణాన్ని ఎందుకు ప్రసాదించలేదు, తన వైపునకు ఎందుకు ఎత్తుకున్నాడు అని క్రైస్తవులు ప్రశ్నిస్తుంటారు. ఇక్కడ
చూసారా, మళ్ళీ క్రైస్తవ ప్రశ్నిస్తున్నాడని చెప్పి ఇంకొక ప్రశ్న అన్నమాట. యేసుక్రీస్తు వారికి సాధారణమైన మరణం అంట ప్రసాదించలేదంట. మరి మహమ్మద్ గారికి సాధారణమైన మరణం ప్రసాదించాడు కాబట్టి దేవుడు, కాబట్టి యేసు ప్రభు వారే గొప్ప అనే కోణంలో క్రైస్తవులు మాట్లాడుతున్నారని చెప్పేసి ప్రశ్నించడం అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. ఏమండి, మహమ్మద్ గారి యొక్క మరణం, యేసు ప్రభు వారి యొక్క మరణం, వీరి ఇద్దరి మరణం గురించి మనం ఆలోచన చేస్తే అసలు ఎందుకు పోల్చాలండి? సర్వోన్నతుడైన సృష్టికర్త అయిన దేవుని కుమారుడు ఈ లోకానికి ఎందుకు వచ్చాడో అందరికీ తెలుసు. ఆయన తన ప్రాణత్యాగము ఎవరి కొరకు చేశాడో తెలుసు. ఇస్లాం సహోదరులు యేసుక్రీస్తు వారు ఈ భువికి వచ్చారని నమ్ముతారు, కానీ ఆయన చెప్పింది వినరు, ఆయన ఎందుకు వచ్చాడన్నది విశ్వసించరు, ఆయన మాటలను గైకొనరు, ఇవన్నీ చెయ్యరు. ఇవన్నీ చేయకుండా యేసుక్రీస్తు వారి గురించి మహమ్మద్ గారు ఏదైతే వారి యొక్క అభిప్రాయాన్ని మరి quran లో పొందుపరిచారో, ఇక్కడ ఇంకో విషయం, quran లో మహమ్మద్ గారు పొందుపరిచారంటే మా quran మహమ్మద్ గారు రాశారని చెప్పడం లేదండి. ఆయన బోధించిన బోధనను బట్టి వ్రాయబడింది quran. కాబట్టి ఆయన బోధ ఆ విధంగా చేశాడు, దాన్ని నమ్మేసుకుని వీళ్ళు రాసేసుకున్నారు. దాన్ని బట్టి యేసుక్రీస్తు వారి గురించి ఎవ్వరూ కూడా తెలుసుకోవడం కోసం కానీ, లేదంటే అసలు ఆయన ఏం మాట్లాడాడు, అసలు యేసు ప్రభు వారు ఏం చెప్పాడు అని ఎవ్వరూ ఆలోచన చేయడం లేదండి. మీరు ఇలాంటి మాటలు మోసపోవద్దు. ఇలాంటి మాటలు విని యేసు ప్రభు వారు ఆయన మరణము ఈ భూమి మీద ఇంకెవరికి ఉండదు. ఎందుకు ఉండదు అంటే ఆయన దేవుని కుమారుడయ్యుండి ప్రత్యేకముగా ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయన ఎందుకు వచ్చాడు? ఆయన మానవాళి కొరకు ప్రాణం ఎందుకు పెట్టాడు? ఆయన ప్రాణం పెట్టడం వల్ల మనకు రక్షణ ఏ విధంగా వస్తుంది అని ప్రతి ముస్లిం కూడా తెలుసుకోవాలి. bible చదవండి, ఖచ్చితంగా bible చదవండి. యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లేదు అంటే చెప్పండి, నాకు నా ఫోన్ నెంబర్కి మెసేజ్ పెట్టండి, నేను మీకు bible పంపిస్తాను. పరిశీలన కోసమే మనసు పెట్టండి. దేవుడా నాతో మాట్లాడు అని అడగండి. దేవుడు మనుషునితో మాట్లాడతాడు, రకరకాలుగా మాట్లాడతాడు. ఖచ్చితంగా మీకు వాస్తవాన్ని అర్థమయ్యే విధంగా చేయగలడు. ఆయనకు ఆ సామర్థ్యం ఉంది. కాబట్టి ఇలాంటి వారి మాటలు విని మోసపోవద్దు. ఓకే, కేవలం యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద చనిపోలేదు, దేవుడి దగ్గరికి వెళ్ళిపోయాడు అని చెప్పడమే వీరి ఉద్దేశం. వాస్తవాన్ని ఎక్కడ కప్పిపుచ్చుతున్నారు? ఆయన మరణించి తిరిగి పునరుద్ధానుడయ్యాడన్న మాట వీరు నమ్మలేని విషయము. అది గనక వీరు నమ్మలేని విషయము. పైగా అది గనక వాస్తవం గనక ఇస్లాం వారు నమ్మితే ఏ ఒక్కరు ముస్లింగా ఉండరండి, అందరూ క్రైస్తవులుగా మారిపోతారు. అది వీరి భయం. భక్తి వల్ల వచ్చే భయమో లేదంటే ఎందువల్ల మత పిచ్చ వల్ల వచ్చే భయమో నాకు తెలియదు. ఓకే, మీరే పరిశీలన చేసుకోండి, bible చదవండి, వాస్తవాన్ని చెక్ చేసుకోండి. రైట్, మరొక విషయం,
యేసుక్రీస్తు అనుచర సమాజము ఆనాటి ప్రజలు మాత్రం భ్రమకు గురైపోయారు. ఆ భ్రమ ఏంటంటే ఈయన దేవుడిగా ప్రకటించుకున్నాడు అనేది ఒక భ్రమ. రెండో భ్రమ ఏంటంటే ఆయన దేవుడు అనేటటువంటి ఒక భ్రమ. కాబట్టి సాధారణ మరణం యేసుక్రీస్తు ప్రసాదించకుండా దైవం యేసుక్రీస్తు వారిని తన వైపునకు ఎత్తుకున్నాడు. ఒకవేళ ఆయన ఇక్కడే చనిపోయి ఉన్నట్టయితే ఆ సమాధిని కూడా ఒక పెద్ద దర్గాగా చేసి ఆయన దేవుడని కూడా భావించేవారు.
మిత్రులారా, ఇక్కడ మీరు కొన్ని విషయాలు మీరు అర్థం చేసుకోవాలి, చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. నెంబర్ 1, యేసు ప్రభు వారంట ఆయన దైవము అని చెప్పాడని భ్రమపరచబడ్డారంట మనుషులు. నెంబర్ 2, ఆయన దేవుడని ప్రజలు యేసు ప్రభు వారు చెప్పుకున్నారని, ప్రజలు ఆయన దేవుడని నమ్ముతున్నారని ప్రజలు ఆ విధంగా భ్రమపరచబడ్డారంట. చెప్పానుగా మీకు ఇందాక ఫ్యాంటసీ స్టైల్లో చెప్తాడు అని. సో ఈ భ్రమను బట్టి ఆయన మరణించిన తర్వాత భౌతికంగా గనక యేసు ప్రభు వారు గనక మరణించితే ఖచ్చితంగా ఆయనకు ఒక సమాధి కట్టేసి అదొక పెద్ద దర్గాలాగా పూజలు పునస్కారాలు చేస్తారని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఏమండి, దర్గాలు దగ్గరికి వెళ్ళేది ఎవరు? సమాధుల్ని పూజించేది ఎవరు? లేదంటే సమాధుల దగ్గరికి వెళ్ళి మొక్కేది ఎవరు? క్రైస్తవులా లేదంటే ముస్లిమ్సా? క్రైస్తవులు సమాధి పండుగలను ఒకటి చేస్తారండి. అది కూడా అనేక మంది క్రైస్తవులు ఇష్టపడరు, ఒప్పుకోరు, అది కరెక్ట్ కాదు అని చెప్తారు. కొంతమంది ఏమంటారంటే ఏదో జస్ట్ జ్ఞాపకార్థం కోసం వెళ్ళి వస్తున్నాం జస్ట్ నమ్ముతారు. కానీ ఇస్లాం సహోదరులు ఒకసారి గమనించండి, పిల్లలు పుట్టడం కోసము, ఉద్యోగాలు రావడం కోసము, లేదంటే ఏదైనా శుభకార్యాలు జరగడం కోసము, ఏదన్నా మేలు జరగడం కోసము ఎక్కడికి పోతున్నారండి? రొట్టెల పండుగ అని చెప్పి చేసుకుంటున్నారే. ఈ సమాధుల దగ్గరకు వెళ్ళి వాళ్ళకి చుట్టూ అయ్యో పరిచి మరి దూపాలు అవి ఇవి చేసి ఎంతో మంది సమాధిని పూజించేవారు మీలోనే ఉన్నారు. యేసు ప్రభు అని అలాగ సమాధి పూజలు చేయవలసిన అవసరం ఏమీ లేదు. ఆయన దేవుని కుమారుడై ఉండి ఆయన దైవత్వమును విడిచిపెట్టి ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడో, ఎందుకు ఆయన మరణించి సజీవుడిగా ఎందుకు లేచి తిరిగి లేచి మరి ఆయన ఆరోహణమయ్యాడో అందరూ క్రైస్తవులకు తెలుసు. అంతేగాని అసలు ఎందుకు యేసు ప్రభు భౌతికంగా చనిపోలేదని ఏ బుద్ధి తక్కువ ఎదవ అడగడండి. క్రైస్తవులు అడిగినట్టు మీరు క్రియేట్ చేశారు. ఎవడు అడగడు, అడగవలసిన అవసరం లేదు. వాడికి తెలుసు యేసు ప్రభు వారు ఎందుకు మరణించలేదో, ఈ భూమి మీద శాశ్వతంగా ఎందుకు మరణించలేదో వాడికి తెలుసు. ఎందుకంటే ఆయన మరణమును జయించి తిరిగి లేచాడు అన్న విషయము సమస్త మానవాళికి తెలియాలి. అదే విధంగా ప్రతి మనిషి కూడా మరణమును జయించి మరలా తిరిగి లేస్తారు అనే విషయాన్ని ప్రభువారు చెప్పకనే చెబుతున్నారన్న విషయం అందరికీ తెలుసు. ఆయన పునరుద్ధానుడైనట్టు ప్రతి మనుషుడు కూడా పునరుద్ధానుడవుతాడన్న విశ్వాసము క్రైస్తవ్యంలో ఉంది. ఇలాంటి దిక్కుమాలిన ప్రశ్నల మీద మిమ్మల్ని ఎవడేసాడో నాకు తెలియదు, కానీ నేను అనుకోవడం మాత్రం మీకు మీరే అలాగా క్రియేట్ చేసుకున్నారని, ఏదో యేసుప్రభు గారి గురించి మీరు తోచింది మీరు చెప్పేయడం కోసం, కాస్త కాలక్షేపం చేయడం కోసం, వ్యూస్ కోసం మీరు ప్రయత్నాలు చేస్తున్నారు అనేది మాత్రం అర్థమవుతుందండి. ఓకే, ఆయన ఎందుకని సజీవుడిగా పైకి వెళ్ళిపోయాడని చెప్పి ఈయన అడిగాడంట, ఈయన ఇక్కడ ఇందులో చెప్తున్నాడంట. దర్గాలు చేసి పూజిచ్చేస్తారంట. ఏంటి, యేసు ప్రభు వారు చనిపోతే దర్గా చేసి పూజిచ్చేస్తారు. దర్గాల చుట్టూ వీళ్ళు తిరుగుతున్నారు, దర్గాల చుట్టూ వీళ్ళు తిరుగుతున్నారు. వీళ్ళతో వీళ్ళు సరి చేసుకోకుండా యేసు ప్రభు వారిని చనిపోతేనంటే ఆయన దర్గా చేసి చుట్టూ తిరుగుతారంట. పిచ్చి ప్రశ్న అండి, పిచ్చి ప్రశ్న మీరే వేసుకొని పిచ్చి జవాబు మీరే ఇస్తున్నారు. తప్పు బ్రదర్, తప్పు, చాలా తప్పు. ఇలాంటివి పనులు చెయ్యకూడదు. సమాజమా ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. మరొకటి చూద్దామా?
ఎవరైతే యేసుక్రీస్తు వారిని ఆరాధిస్తున్నారో రేపు తీర్పు దినం రోజు యేసుక్రీస్తు వారిని వ్యతిరేకిస్తారు అన్న విషయం ఏదైతే ఉందో ఇది quran లో ఉంది కదండి, మేము ఎలా నమ్మాలని క్రైస్తవులు ప్రశ్నించవచ్చు. సోదరులారా, ఈ విషయం bible లో కూడా మీరు చూడవచ్చు. bible లో మత్తయి సువార్త 7వ అధ్యాయం 22 మరియు 23 వచనాన్ని మనం చూసినట్లయితే, ఆ దినమున అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామం మీద ప్రవచింపలేదా, నీ నామం మీద దెయ్యములను వెళ్ళగొట్టలేదా, నీ నామం మీద అనేకమైనటువంటి అద్భుతాలు చేయలేదా అని చెప్పుదురు.
మొదలెట్టాడు ఇక bible గురించి.
అప్పుడు నేను మిమ్ములను ఎన్నడూ ఎరుగను, అక్రమము చేయవాళ్ళారా నా ఎదుట నుండి వెల్లుడి అని యేసుక్రీస్తు వారు గెట్ అవుట్ అని చెప్తారు. ఎవరైతే యేసుక్రీస్తుని దైవంగా చేసుకుని ఆరాధిస్తున్నారో జడ్జిమెంట్ డే రోజు మీతో నాకు ఎలాంటి సంబంధం లేదు, యెహోవానే దేవుడు అని మీకు చెప్పాను కదా, మీరు ఎందుకు నన్ను దేవుడు అని చెప్పారు, ఇక మీతో నాకు ఎలాంటి సంబంధం లేదు, వెళ్ళిపోండి అని యేసుక్రీస్తు వారు చెప్తారు. ఈ విషయం quran లో ఉంది మరియు bible లో ఉంది. ఇక్కడ
చూశారు కదండి, ఎటు తిరిగి మరలా bible మీద బురద జల్లడానికి చేసే ప్రయత్నం ఇదంతా. సో దీనికి చాలా జాగ్రత్తగా జవాబు చెప్పవాలి, మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలి. ఈయన ఎంత బురిడి మాటలు మాట్లాడాడో, ఎందుకు బ్రదర్ అంత బురిడి మాటలు మాట్లాడడం అంటే జనాలకి చదువు లేదనుకుంటున్నారా, లేకపోతే మీరు ఒక్కళ్ళే బాగా చదువులు అనుకుంటున్నారా? జనాల దగ్గర bible లేదనేగా మీరు ఇలా చేస్తున్నారు. ముఖ్యంగా ఇస్లాం సహోదరులారా, మీ దగ్గర bible లేదు కాబట్టి ఇలాంటి అబద్ధపు మాటలు మాట్లాడుతున్నాడు. దీనికి జవాబు మరి నెక్స్ట్ వీడియోలో చూడండి, ఖచ్చితంగా చూడండి. దీనికి జవాబు ఎలా ఇస్తాను, ఈయన ఏ అబద్ధాలు చెప్పాడో అవి మీకు చూపిస్తాను, ఏవి దాచిపెట్టాడో నేను మీకు చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో కంటిన్యూషన్ లో చూడండి. Thank you. అందరికీ షేర్ చేయండి ఈ విషయాన్ని. ఇలాంటి మోసగాళ్ళ అంటే మోసగాడు అని ఎందుకు అన్నాను అంటే, నిజంగా కనుక దేవుణ్ణి కనుక మీరు కనుక నమ్మితే నిజంగా కనుక మీ విశ్వాసం కరెక్ట్ అని మీరు అనుకుంటే ఇలాంటి అబద్ధపు మాటలు మాట్లాడకూడదు. తప్పు కదండి. అబద్ధం మాట్లాడితే మీ దేవుడు ఇష్టపడతాడా? మీ నమ్మిన విశ్వాసం అబద్ధాలు చెప్పుకోమని ఉందా? మిమ్మల్ని ప్రశ్నించిన వాళ్ళ గురించి ఆధారాలు బయట పెట్టండి. వారి కాంటాక్ట్ నెంబర్ నాకు ఇవ్వండి, లేకపోతే వారి గురించి చెప్పండి, మేము వారితో మాట్లాడతాం. నిజంగా మీరు ప్రశ్న వేశారా, అది కరెక్ట్ కాదు కదా అని మా క్రైస్తవులు అంటున్నారు కదండి. మేము ముస్లింల నంబర్లు అడగట్లేదు, క్రైస్తవులు అంటున్నారు కదా. ఆ క్రైస్తవుల నంబర్లు మాకు ఇవ్వండి, మేము మా వాళ్ళ సరి చేసుకుంటాం. ఒకవేళ అటువంటి అజ్ఞానం కనుక ఉంటే మేము సరి చేసుకుంటాం. మా ఉద్దేశం ఏంటి, ప్రతి ఒక్కడికి వాస్తవం తెలుసు. ఇలాంటి దిక్కుమాలిన ప్రశ్నలు ఎవడూ వెయ్యడు. మీ అంతటికి మీరే వేసుకుని మీరే కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రజల్లో మోసం చేస్తున్నారు. కాబట్టి మీరు కూడా ప్రతి ఒక్కరు bible కొనుక్కోండి, లేదంటే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఖచ్చితంగా నిజాలు చెక్ చేయాలి. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.